హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రజెంట్ ట్రెండీ మోడల్ నడుస్తుంది కదా, ఇది ఆ పఫ్ కొంచెం డిఫరెంట్గా. సో ఇది తక్కువ క్లాత్తోనే శారీలో తీసిన బార్డర్ పోగా మిగిలిన క్లాత్తోనే చాలా అందంగా అనేది రెడీ చేసుకోవచ్చు. దీనికోసం మనం ఎయిటీ రూపీస్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. అంత బాగుంటుంది లుక్ అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. కింద పఫ్, పైన పఫ్, కింద వచ్చేసి పెద్ద బార్డరు. ఇది శారీలోంచి తీసిన క్లాత్ అనమాట. సో ఇలాగా మంచిగా ఫ్రిల్స్ వచ్చేలాగా, నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎలాగ స్టిచ్ చేయాలో అదే విధంగా ఎలా కటింగ్ చేయాలో కూడా చూపిస్తాను. ఇలాంటి మోడల్స్ కానీ మీరు స్టిచ్ చేశారంటే మాత్రం
బుటిక్ లెవెల్లో ఉన్న డిమాండ్ మీకు ఇంట్లో కుట్టినా కూడా అంతే మనీ తీసుకోవచ్చు, డిమాండ్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి వెళ్ళిపోతాము. ఫస్ట్ అయితే నేను పేపర్ మీద కట్ చేస్తానండి. పేపర్ మీద కట్ చేస్తేనే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సో నేనైతే ఒక పావించ్ అనేది ఖర్చు కోసం వదిలేసాను కింద. అయితే వీళ్ళకి వచ్చేసి పదకొండు ఇంచులు, పది ఇంచులు అయితే తీసుకున్నాను. పది ఇంచులు తీసుకుని పైన ఖర్చుతో ఖర్చు కూడా కలిపేస్తానండి. యాక్చువల్గా అయితే మనం పఫ్ పెట్టుకుంటే పైన మన ముకుంద హ్యాండ్స్ ఉంటుంది కదా, పఫ్ పెట్టుకుంటే రెండున్నరకు మార్కింగ్ వేస్తాం కదా, అలాంటప్పుడు మనం పదకొండు ఇంచులు హైట్ ఉందనుకోండి పది ఇంచులే తీసుకోవాలి. పఫ్ వల్ల కొంచెం ఒక వన్ ఇంచ్ అనేది కిందకి దిగుతుంది. కానీ నేను పఫ్ పెట్టట్లేదు కాబట్టి మొత్తం కూడా నీట్గా ఫ్రిల్స్ పెడుతున్నాను కాబట్టి నేను ఎగ్జాక్ట్గా పదకొండు ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నాకు ఆర్మ్ లూజు నైన్ ఇంచులు వచ్చింది కాబట్టి నేను చంక డౌన్ అనేది మూడున్నర తీసుకుంటున్నాను. వీటి కోసం మనం లోతు ఏం తీసుకోక్కర్లేదండి, అంటే మన ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కదా, ఈ హ్యాండ్కి అవసరం లేదన్నమాట. నేనైతే ఇప్పుడు తొమ్మిది ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కింద ఆరు ఇంచులు అనేది నేను హ్యాండ్ లూజ్ అనమాట, కస్టమర్ దగ్గర తీసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి నేనైతే కొలత తీసుకున్నాను అనమాట. షోల్డర్ దగ్గర ఒకటి one inch one one point one inch వరకు ఇచ్చుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. అయితే ఇప్పుడు చూడండి మన దగ్గర బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ ఎంత ఉంది, దగ్గర దగ్గర నాకైతే ఒక పన్నెండు ఇంచులైనా ఉంటుంది. సో మనకి దాంట్లోనే మనకి పఫ్ రావాలి కదా, నేను శారీలోంచి అయితే ఒక సెవెన్ సెవెన్ మొత్తం ఫోర్టీన్ ఇంచెస్ అయితే కట్ చేశాను. ఫోర్టీన్ ఇంచెస్ కట్ చేశాను కానీ సైడ్కి ఎంత పెద్ద బార్డర్ ఉందో చూసారా, అదంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకి ఫ్రిల్స్కి ఏమాత్రం కూడా యూజ్ అవ్వదు. సో మిగిలిన క్లాత్ మాత్రం మన దగ్గర ఉంటుంది. సో నాకు మొత్తాన్ని ఖర్చులు పోగా సిక్స్ ఇంచెస్ వచ్చింది ఒరిజినల్ మనకి శారీలో వచ్చిన క్లాత్. నేనైతే ఇక సిక్స్ ఇంచెస్ దానికోసం ఉంచేసుకుని మిగతాదంతా నేను రెడ్ కలర్ బార్డర్ ఉంది కదా అది పెట్టేస్తున్నాను అనమాట. ఎక్కువ రెడ్ కలర్ తక్కువ పెట్టాను అనుకోండి నాకు శారీలో తీసిన క్లాత్ సరిపోదు, అందుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఒక టూ ఇంచెస్ వదిలేసి ఇలా క్రాస్గా లైన్ అయితే వేస్తున్నాను. చూసారు కదా వీడియోలో, ఇలాగ క్రాస్గా లైన్ వేస్తున్నాను. అంటే కొంచెం ట్రెండీ మోడల్ అనమాట. అంత ముకుంద హ్యాండ్స్ కాదు, అలా అని చెప్పేసి బాహులే బాహుబలి హ్యాండ్స్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు డిమాండ్ అనేది పెరుగుతుంది టైలరింగ్లో. సో ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత పైన కూడా మనం వీ షేప్ ఇచ్చాం కదా, అది కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పైన నాకు గ్రీన్ కలర్ క్లాత్ వచ్చింది కాబట్టి లైనింగ్ క్లాత్ కూడా గ్రీన్ కలరే తీసుకున్నానండి.
చూడండి ఇలా వచ్చింది కదా, ఇక్కడ పైనది వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ సారీ ఇక్కడ వి షేప్ ఉన్నది కట్ చేసేద్దాం. కట్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకి కింద పాటు రెడ్ కలర్ కావాలి, పైన పాటు గ్రీన్ కలర్ కావాలి. పైన లైనింగ్ వేసుకోవాలనుకుంటే గ్రీన్ కలర్ తీసుకోండి, మాకు లైనింగ్ అవసరం లేదనుకుంటే పర్వాలేదు. కానీ నాకు లైనింగ్ వాళ్ళు కావాలి అన్నారు, పల్చగా ఉందని చెప్పేసి. సో నేనైతే ఫోర్ ఫోల్డింగ్ చేసేసానండి, టూ హ్యాండ్స్ కదా అందుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎలాగైతే నేను ఉందో పేపర్ మీద అదే విధంగా కింద మార్కింగ్ వేశాను. కింద ఎడ్జెస్ అనేవి నీట్గా రావడానికి ఇక్కడ నేను కరెక్ట్గా పెట్టేసుకున్నాను కర్వ్ దగ్గర. ఇక్కడ మాత్రం ఒక్క పాదం ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఖర్చు కావాలి కదా అందుకుని. సో ఇక్కడ కూడా నీట్గా ఇలాగ ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ ఇక్కడ వచ్చింది కదా మనకి బార్డర్ అనేది, ఇక్కడ కట్ చేసేసుకుందాం. కింద నుంచి కట్ చేస్తాను అనమాట, పైన వదిలేస్తాను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని, కింద అయితే పెట్టుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ ఇలాగా ఇప్పుడు నేను ఇలాగా కట్ చేసుకుని పక్కన పెట్టేస్తాను ఈ క్లాత్ని. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ బ్యాక్ వచ్చేసి డ్రాప్ అండి. నేను చెప్తాను ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వచ్చింది కదా ఈ అంచు అనేది సైడ్కి మనకి జాయింట్లు వేసుకుంటానికి బాగుంటుంది. నాకు ఒరిజినల్ క్లాత్ అనేది నైన్ ఇంచెస్ వరకు వచ్చింది, ఖర్చు లేదు కదా, ఇదైతే జాయిన్ చేసేస్తాను. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి గ్రీన్ కలర్ క్లాత్, ఇది వచ్చేసి నేను ఒక హాఫ్ మీటర్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. పావు మీటర్ అయితే ఇవ్వరు మా ఇంటి దగ్గర. సో దీంట్లోంచి మనం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బోర్డర్ని కట్ చేసేస్తున్నాను ఇలాగా. చూసారు ఎంత వేస్ట్ అయిపోయిందో, ఇదంతా పక్కన పెడతాను, హ్యాంగింగ్స్ కోసము దేనికైనా వాడుకోవచ్చు. ఇది కూడా తీసేస్తున్నాను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా. సో ఇప్పుడు దీన్ని సగానికి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని నేనైతే కట్ చేస్తానండి. కట్ చేసుకుంటే మనకి ఈ ఉన్నంతలోనే పఫ్ అనేది వస్తుంది అనమాట. పఫ్లా కూడా కాదు, ఫ్రిల్స్ వస్తాయి. చూడండి మనకి ఎడ్జ్కి పెట్టేసుకోవాలి. చూసారు, ఇది నేను ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్ కింద వస్తాయి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. కుట్టేటప్పుడు మనం కట్ చేసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి, ఇంక ఇలాగ వస్తుంది అనమాట. సరేనా? ఫస్ట్ అయితే నేను కటింగ్ అయితే ఇప్పుడు ఏం చేయనండి. కుట్టేటప్పుడు ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ ఈ కలర్ని గ్రీన్ కలర్, ఈ పేపర్ని గ్రీన్ కలర్ క్లాత్ తోటి కట్ చేసిన తర్వాత అప్పుడు కుట్టేటప్పుడు ఎగస్ట్రా ఎంత వచ్చిందో అంత ఫ్రిల్స్ పెట్టేసుకున్నాం అంటే మనకి ఈజీగా ఉంటుంది. సో దీన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ప్రజెంట్ నేను ఏమీ టచ్ చేయనండి.
ఇప్పుడైతే గ్రీన్ కలర్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకోండి ఫోల్డింగ్ వైపుకి. ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావాలన్నమాట. ఇలాగ కరెక్ట్గా వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక పాదం ఇంచు అంతా ఉంచేసుకోండి ఖర్చు కోసం, ఎందుకంటే మనం మరి జాయిన్ చేయాలి కదా ఫోల్డింగ్ చేసుకుని, అందుకుని కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఎలా వచ్చిందో అలాగా. నేను లో తీయట్లేదండి, ఇది పఫ్ హ్యాండ్ కదా, లో తీసినా తీయకపోయినా అంత ఇబ్బందిగా ఉండదు, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కాబట్టి సరిపోతుంది ఈ మోడల్కి. సో ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు అంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని మనకి ఎగస్ట్రా ఎంత వచ్చిందో అంతా కూడా ఫ్రిల్స్ కింద వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఇలా పెట్టాను కదా, పక్కన ఇటు అటు వచ్చింది కదా ఎగస్ట్రా అన్నది, అదంతా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టేసుకుని దీని మీద ఇలా పెట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఇప్పుడు ఏం చేయలేము, ఇప్పుడు ఏం కట్ చేయకూడదు అసలు, దీన్ని టచ్ చేయకూడదు. ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, అర్థమైంది కదా మీకు. ఇది వచ్చేసి ముకుంద హ్యాండ్స్ కూడా కాదు, అలా అని చెప్పేసి బాహుబలి హ్యాండ్స్ కూడా కాదు, ట్రెండీ మోడల్, కొంచెం కొత్తగా లుక్ అనేది డిఫరెంట్గా మారుతూ ఉండాలి. ట్రెండ్కి తగ్గట్టు మనం మారుతూ ఉంటేనే మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు. చూడండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంటే మనకి సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకుని ఆ తర్వాత మనం స్టిచ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రిల్స్ పెట్టచ్చు. ఇక్కడ ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం అయితే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీంతో పని అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి, ఇప్పుడు అప్పుడే పాడేయకూడదు. బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత అప్పుడు పేపర్స్ అవన్నీ పాడేసిన ప్రాబ్లం లేదు. సో ఇప్పుడైతే నేను కింద బార్డర్ ఇదైతే నేను క్రాస్గా క్లాత్ని కట్ చేసుకుని ఒకటిన్నర ఇంచుతోటి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఒక ఇంచు వచ్చే వరకు కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నా. మీకు తెలుసు కదా పైపింగ్ కోసం మనం క్లాత్ ఎలా కట్ చేస్తామో స్టిచ్ చేస్తామో సేమ్ అదే మాదిరి అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ బార్డర్ని తిప్పేస్తున్నానండి, ఇంకేం చేయట్లేదు, తిప్పేస్తే సరిపోతుంది. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని లైన్ మీద టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. అర్థమైంది కదా? ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయింది కదా, ఇది మొత్తం కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి ఇలాగా.
కట్ చేసేసుకొని ఇప్పుడు ఆ వి షేప్ దగ్గర మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా పైపింగ్ క్లాత్ని, పైపింగ్ వేసేసుకోవాలి. పైపింగ్ వేసేసుకుంటే ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకున్నామంటే ఈజీగా వస్తుందండి. రౌండ్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. ఇలాగ టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయకండి, తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఎక్కడికైతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ వచ్చిందో ఫోల్డింగ్ వైపుకి అక్కడ చిన్న టక్స్ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోండి ఫ్రిల్స్, పెద్దగా పెట్టుకుంటే మన దగ్గర క్లాత్ లేదు కదా సరిపోదు. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇలాగా చూసారు కదా నేను ఎలాగైతే పెట్టుకున్నానో అలాగా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలండి. పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెడితే మనకి క్లాత్ అనేది సరిపోదు. తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో కూడా చూడండి, ఇక్కడ పెట్టాను కదా, ఇంకో కొంచెం తక్కువైంది. ఆపోజిట్ డైరెక్షన్లో కూడా ఇలాగా, అంటే ఆపోజిట్లో కాదు, మనం ఇప్పుడు ఫస్ట్ ఎలాగైతే వేసామో సేమ్ అంతే అలాగే. అర్థమైంది కదా, అంతే. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు చూసుకోండి ఫ్రిల్స్ అనేవి. ఇక్కడ కూడా మనకి లైనింగ్ క్లాత్ కూడా చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటేనే, అంటే చిన్న టక్ లాంటిది పెట్టుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది, లేకపోతే ఫినిషింగ్ అనేది పోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మొత్తం లైనింగ్ జాయిన్ చేసేయడమే. జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలాగైతే నేను జాయిన్ చేస్తున్నానో అలాగా పెద్ద కుట్టు మీద పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ వచ్చిందండి, అదంతా లోపలికి తోసేసిన మూలాన్ని నాకైతే కొద్దిగా ఎక్కువ పఫ్ లాగా లేచిందనమాట. అంటే నాకు ఒక్క వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను లైనింగ్ క్లాత్ కన్నా ఒరిజినల్ క్లాత్.
ఇప్పుడు కట్ చేసాను ఎగస్ట్రా ఉన్నది మొత్తం కూడా. ఈ టక్స్ దగ్గర మిడిల్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నా వైపుకి ఒరిజినల్ వైపుకి చూడండి, ఒరిజినల్ వైపుకి ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఇలా కరెక్ట్గా రావాలి మిడిల్లో, లేకపోతే ఫినిషింగ్ పోతుంది. అర్థమైంది కదా? ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలండి ఇక్కడ. అప్పుడు మనకి హ్యాండ్ తిప్పినా కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో? మనకి లైనింగ్ క్లాత్ కన్నా ఒరిజినల్ క్లాత్ అనేది ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే మనకి ఇలాగా పఫ్ లాగా పైకి కొంచెం ఎత్తినట్టు వస్తుంది అనమాట. బాగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి. సో కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేస్తున్నాను. ఇలాగ చూ చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో కరెక్ట్గా రావాలండి. కరెక్ట్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో? సో లోతు ఏం తీయట్లేదు. పక్కన ఇంకొక స్టిచ్ అప్పుడు వేయొద్దని చెప్పాను కదా, ఇప్పుడు వేసుకోవాలన్నమాట ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మంచిగా తక్కువ క్లాత్తోనే ఎంత అందమైన ఫ్రిల్స్లా వచ్చినాయో. ఇప్పుడైతే నేను సైడ్కి జాయింట్ వేసేస్తాను చూడండి, హ్యాండ్స్ అతికేసి జాయింట్ వేస్తాను. సో మొత్తం ఫైనల్గా ఎలా ఉంటుందో మీరే చూడండి. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా? ట్రెండీ మోడల్ అండి. ఇలాగ తక్కువ క్లాత్తోనే కుట్టారంటే మాత్రం మనకి మంచి నేమ్ వస్తుంది టైలర్గా. సో తర్వాత వచ్చేసి జాయిన్ చేసేద్దాం. మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోండి, ఓకేనా? నేను లోతులు తీయట్లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఫ్రంట్లో తీయట్లేదు నేను. ఫ్రంట్లో తీస్తే కనుక మీరు తీసుకున్నా పర్లేదు, తీసి తీయకపోయినా కూడా పర్వాలేదు. ఇది పఫ్ కాబట్టి మనకు అక్కడ హ్యాండ్ దగ్గర పట్టినట్టు లేకుండా కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఎలాగ తీసినా తీయకపోయినా కూడా పట్టినట్టే ఉంటుందండి, నీట్గానే ఉంటుంది. అంత మళ్ళీ ముడతలు ముడతల కింద అనిపించదు అనమాట. మళ్ళీ ఆ ఫ్రిల్స్ అనేవి డిస్టర్బ్ అయిపోతాయని చెప్పేసి తీయట్లేదు. వాళ్ళు ఫ్రీగా కావాలన్నారు, కొంచెం ఫ్రీ సైజ్ కావాలి మాకు, మరీ అద్దినట్టు వద్దన్నారని చెప్పేసి నేనైతే లోతు తీయట్లేదు అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలాగా టాప్ స్టిచ్ కూడా వేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసేసామే అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.